వరంగల్ జిల్లా నర్సంపేట మండలం గురిజాల క్రాస్ వద్ద తిరుమల లడ్డు వివాదంపై హనుమాన్ సేవా సమితి, అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో తిరుపతి లడ్డు వివాదంపై గురజాల క్రాస్ వద్ద సేవా సమితి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ధర్నా చేశారు. హిందువుల మనోభావాలు మరింత దెబ్బతినే ప్రమాదం ఉందని, త్వరగా ఈ వివాదానికి ముగింపు పలకాలన్నారు. 4 సంవత్సరాలుగా జంతు సంబంధ ఉత్పత్తులతో తయారైన లడ్డు ప్రసాదం భక్తులను మోసం చేసిన వారిని పై కఠినంగా శిక్షించాలని సేవా సమితి ఆధ్వర్యంలో వరంగల్ రోడ్ గురిజాల క్రాస్ వద్ద ఆందోళన చేసిన సేవా సమితి కార్యక్రమంలో మర్యాదగిరి, కొత్త కొమ్ముల కుక్క జంపయ్య, రవి, ఆకుల వెంకటేశ్వర్లు, ముచ్చింపుల రవీందర్, చిన్న పాల్గొన్నారు.
శిక్షించాలి, శిక్షించాలి. తిరుమల, జై తిరుమల. లడ్డూ కల్తీ చేసిన వారిని కఠినంగా శిక్షించాలి, శిక్షించాలి. లడ్డూ కల్తీ చేసిన వారిని కఠినంగా శిక్షించాలి, శిక్షించాలి. జై తిరుమల. శిక్షించాలి. జై తిరుమల, జై తిరుమల. హిందూ దేవాలయాలపైన
దాడి చేసిన వారిని అరెస్టు చేయాలి.
కఠినంగా శిక్షించాలి, శిక్షించాలి. జై తిరుమల, జై తిరుమల. లడ్డూ కల్తీ చేసిన జై తిరుమల. తిరుమలలో లడ్డూ కల్తీ చేసిన వారిని కఠినంగా శిక్షించాలి, శిక్షించాలి. లడ్డూ కల్తీ చేసిన వారిని కఠినంగా శిక్షించాలి, శిక్షించాలి. లడ్డూ కల్తీ చేసిన తిరుమలలో లడ్డూ కల్తీ చేసిన వారిని కఠినంగా శిక్షించాలి, శిక్షించాలి. జై తిరుమల, జై తిరుమల. తిరుమలలో జై తిరుమల, జై తిరుమల, జై తిరుమల, జై తిరుమల, జై తిరుమల, జై తిరుమల, జై తిరుమల. లడ్డూ కల్తీ చేసిన వారిని కఠినంగా శిక్షించాలి, శిక్షించాలి. లడ్డూ కల్తీ చేసిన వారిని కఠినంగా శిక్షించాలి, శిక్షించాలి. జై తిరుమల, జై తిరుమల. హిందూ దేవాలయాలపై ఇతర మతస్థులు దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలి, శిక్షించాలి. జై తిరుమల, జై తిరుమల, జై తిరుమల, జై తిరుమల, జై తిరుమల. లడ్డు.
నా పేరు కక్కెల రవీందరు. మా విలేజ్ వచ్చి గురియాల గ్రామం, మా మండలం నర్సంపేట, జిల్లా వరంగల్. దానికి సంబంధించిన మేము తిరుపతి దేవస్థానం లడ్డు గురించి మీ ఒకటి విన్నపం రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసేది ఏంటంటే, హిందువుల మనోభావాలు దెబ్బతీసేటువంటి ఈ కల్తీ లడ్డులు ఎవరైతే చేసిండో వేరే మతస్థులు, ఆ లడ్డును తక్షణమే ఎవరైతే కల్తీ చేసిండో వాళ్ళందరినీ, ఆ కల్తీ చేసిన వాళ్ళను తక్షణమే అరెస్ట్ చేసి వాళ్ళ ఏ ఉన్నత స్థాయి పదవులు ఉన్నా ఏది వాళ్ళని అరెస్ట్ చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇయ్యాల కాదు, తిరుపతి దేవస్థానం అంటే మన కలియుగ దైవం. ఈ కలియుగ దైవాన్ని వ్యతిరేకించి వీళ్ళు కించపరిచినటువంటి వాళ్ళను ఈనాడు కాదు ఏనాడైనా ఆ భగవంతుడు మన ఊకున్న ఆ భగవంతుడు క్షమించడు. వాళ్ళను కఠిన శిక్ష ఇస్తాడని మేము కోరుకుంటూ వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
గురిజాల మండలం నర్సంపేట తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు కల్తీపై హిందువుల మనోభావాలు బాగా కించపరిచారు. గత ప్రభుత్వాలు చేసిన కుట్రలకు హిందువులే బలైపోతున్నారు. హిందూ సనాతన ధర్మం మీదనే దాడులు చేస్తున్నారు. హిందువుల గుళ్ళ మీదనే దాడులు చేస్తున్నారు. దీన్ని హిందువులంతా ముక్తం కట్టించడంతో ఖండిస్తున్నాం. మన హిందువుల ఐక్యంగా లేమనే వాళ్ళు ఇతర మతాల వాళ్ళు మన గుడుల మీద, మన హిందూ అమ్మాయిల మీద విపరీతమైన దాడులు చేస్తున్నారు. వాటిని వాళ్ళను కఠినంగా కఠినంగా శిక్షించాలని హిందూ బంధువుల మిత్రులందరి సమక్షంలో నేను కోరుకుంటున్నాను. దీనికి నరేంద్ర మోడీ, రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ కలిసి హిందూ సనాతన ధర్మం అనే ఒక బోర్డు తీసుకురావాలి. ఒక బోర్డు హిందువుల కోసం కేటాయించాలని మనవి పూర్తిగా కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వాలకు మనవి చేస్తున్నాను.
లడ్డూ కల్తీ చేసిన వారిని ఎంత కఠినంగా శిక్షించాలో, హిందువుల మనోభావాలని దెబ్బతీసిన ఆ నీచ సంస్కృతిని రూపుమాపేలాగా ఎప్పుడు కానీ కల్తీ చేసే వాళ్ళను ఎంత పదవిలో ఉన్నా, ఎంత ఉన్నత పదవిలో ఉన్నా కానీ కఠినంగా శిక్షించాలి అని మా హిందూ ధర్మ ప్రచార పరిషత్, మా భక్తులందరం కలిసి తిరుమల తిరుపతి దేవస్థానంలో అఖండ హరినామ సంకీర్తన చేయడానికి ప్రతి సంవత్సరం 4 సార్లు మేము ఇక్కడి నుంచి వెళ్తున్నాం. అందులో భాగంగా ఎప్పుడూ లేని బాధలను అనుభవించినాం మేము. ఎప్పుడు కానీ పోయిన భక్తులను ఎంతో తీపిగా పాలైనా ఇచ్చి ఎంతో గౌరవంగా చూసేది. ఈ జగన్ గారి ప్రభుత్వంలో ఇంత కఠినంగా మేము అనుభవించిన బాధలను చెప్పుకో నలవి కాకుండా ఉన్నవి. అందుకోసం ఈ లడ్డు కల్తీ చేసిన వారిని కఠినంగా, ఎంత ఉన్నత పదవిలో ఉన్నా కానీ కఠినంగా శిక్షించాలని మా అందరి తరపున కోరుకుంటున్నాం. జై తిరుమల!